రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని నవంబర్ ఆరో తేదీన విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అన్నీ కూడా రామచంద్రపురం పట్టణం అంతా బంద్ జరుగుతుంది. రామచంద్రపురం నియోజకవర్గాన్ని ప్రధానంగా రామచంద్రపురం మున్సిపాలిటీని, గంగవరం మండలాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని పెద్ద ఎత్తున ఒక మూడు నెలల నుంచి ఉద్యమాలు జరిగాయి. విద్యార్థులు, మేధావులు, వ్యాపార సంస్థలు, అదేవిధంగా ప్రజలు కూడా ఈ ప్రజా ఆకాంక్ష మేరకు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి. రేపు భవిష్యత్తులో ఆరో తేదీన మరి విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు కూడా బంద్ జరుగుతుంది. ఈ బంద్లో ప్రజలందరూ కూడా పాల్గొవాలని, ఎందువల్లంటే ఆల్రెడీ ఉపసంఘ సమావేశం మరి మొన్న జరిగింది. పదో తారీఖున కానీ ఈ ఈ వారంలో కానీ ఉపసంఘ సమావేశం జరుగుతుంది. అదే తుది దశలో ఇది రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ కలపాలని ఒక ఆలోచన ఉంది. ఎందువల్లంటే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. అది అన్ని జిల్లాలని ఏదైతే గతంలోనే అస్తవ్యస్తంగా మరి జిల్లాల విభజన జరిగిందో, నియోజకవర్గాల విభజన జరిగిందో, ఆ విభజన వాళ్ళే సరి చేస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా మేము అడుగుతుంది ఏంటంటే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని. ఇక్కడ ఎక్కువగా విద్యార్థులందరూ కూడా కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీల్లోని, జేఎన్టీ యూనివర్సిటీలోని, ఆదిత్య యూనివర్సిటీలోని అనేక విద్యా సంస్థలన్నీ కూడా కాకినాడలో ఉన్నాయి. అదేవిధంగా స్థానిక రిజర్వేషన్లు కూడా ఏదైతే జిల్లాల ప్రకారంగా ఉంటాయి కాబట్టి విద్యార్థులు నష్టపోతారు. కాబట్టి మేమంతా కూడా విద్యార్థులుగా మా ఆకాంక్ష ఏంటంటే కాకినాడ జిల్లాలో కలపాలనే ఉద్దేశంతో రేపొద్దున మరి ఆరో తేదీన విద్యా సంస్థలు బంద్ ఉంది కాబట్టి ఈ అందరూ కూడా ప్రిన్సిపాల్ యాజమాన్యం కూడా మాకు సహకరించాలని ఈ సమయ ప్రకారంగా మేము కోరుతున్నాం. నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో రామచంద్రపురం మున్సిపాలిటీ గంగవరం మండలాన్ని కాకినాడ జిల్లాలో అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు.
కలపాలి, కలపాలి. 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 కలపాలి, కలపాలి. కాకినాడ ముద్దు. కాకినాడ ముద్దు. కాకినాడ ముద్దు. కాకినాడ ముద్దు.
జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లాలో కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో జేఏసీ.
కలపాలి. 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 కలపాలి.